జూబ్లీహిల్స్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ ఎన్నిక ప్రచారం సందర్భంగా ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ యంత్రాంగం అత్యంత పకడ్బందీగా పనిచేసింది. కానీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాత్రం పోలీసుల మనోధైర్యాన్ని దెబ్బతీసేలా బరితెగింపు మాటలు మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో కొంతమంది పోలీసు అధికారులు తోకలు జాడిస్తున్నారంటూ అహంకారపూరిత వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో త్వరలో అధికారంలోకి రాబోయేది తామేనని ప్రగల్భాలు పలుకుతూ పోలీసుల అంతు చూస్తానని బెదిరించారు. అంతటితో ఆగకుండా ఒక మీడియా ఇంటర్వ్యూలో రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి గురించి కాంట్రవర్సీ కామెంట్స్ చేశారు. ఆయనకు అర్హత లేదని, రాజకీయ ప్రోద్బలంతో పనిచేస్తున్నారని వల్గర్ గా మాట్లాడాడు కేటీఆర్. ఈ వ్యాఖ్యలపై రాష్ట్ర పోలీస్ అధికారుల సంఘం సీరియస్ అయింది. కేటీఆర్ అత్యంత అహంకారపూరితంగా మాట్లాడుతున్నారంటూ తీవ్రంగా ఖండించింది. పోలీస్ శాఖ నిష్పక్షపాతంగా పనిచేస్తుందని, శాంతి భద్రతలను కాపాడటానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా పలువురు నేతలు ప్రస్తావించిన అన్ని సంఘటనల్లోనూ పోలీసులు చట్ట ప్రకారం కేసులు రిజిస్టర్ చేశారని వెల్లడించారు. దోపిడీ, హత్యల కేసుల్లో అత్యంత వేగంగా నిందితులను పట్టుకున్నామని తెలిపారు. ఇవేవీ చూడకుండా తమ పనితీరును ఆక్షేపిస్తారా అని గరమయ్యారు. డీజీపీని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను వెంటనే కేటీఆర్ ఉపసంహరించుకోవాలని, పత్రికాముఖంగా క్షమాపణలు చెప్పాలని కేటీఆర్ ను డిమాండ్ చేశారు. లేకుంటే కేటీఆర్ పై చట్టపరంగా చర్యలు తీసుకునే అధికారం తమకుందని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు పోలీస్ అధికారులు.